అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్న 4 బిల్డింగ్స్ అన్నమాట. ఇక్కడ 2 బిల్డింగ్స్ అయితే సేల్కి ఉన్నాయి. NEW బిల్డింగ్స్ ఇవి రెండు కూడా 2 బెడ్రూమ్స్ ఇండివిజువల్ హౌసెస్. ఒక్కొక్క హౌస్ వచ్చి 39 లక్షలు అయితే పడుతుంది ఫైనల్ కాస్ట్ అండి. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు. ఇక్కడ సిట్అవుట్ అయితే ఉంది. ఇది హాల్ అన్నమాట. ఈ ఇండివిజువల్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. 39 లక్షలు మాత్రమే ఫైనల్ కాస్ట్. మీకు సుమారుగా బ్యాంకు లోన్ 30 లక్షల వరకు వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 96 గజాల్లో ఉంటుందండి. 96 స్క్వేర్ యార్డ్స్. మీరు చూస్తున్నారు ఇదంతా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. చాలా విశాలంగా అయితే ఉంది. ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అండి చూస్తున్నారు. ఇది కూడా మొత్తం కంప్లీట్ అయితే చేశారు. టైల్స్ అయితే యూజ్ చేశారు మొత్తం వాల్ మొత్తం. మీకు ఈ హౌస్ కాస్ట్ 39 లక్షలండి. బ్యాంకు లోన్ వస్తుంది. లొకేషన్ వచ్చి విజయవాడ నున్న అండి, నున్న లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద టైటిల్లో 2 లింక్స్ అయితే ఇస్తానండి. ఒక లింక్ వచ్చేసి మంచి బిల్డింగ్స్ ఉంటాయి, 2 bedroom individual houses new construction Vijayawada నగరంలో. నెక్స్ట్ ఇంకొక లింక్ వచ్చి ల్యాండ్స్ అయితే ఉంటుందండి. ల్యాండ్స్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో అవ్వండి. Thank you.